మెదక్ జిల్లా తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్, సిఐ రంగకృష్ణ, తూప్రాన్ ఎస్ఐ శివానందం ఆధ్వర్యంలో గణాపూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. తూప్రాన్ పోలీస్ స్టేషన్ పరిధిలో క్రిటికల్ విలేజ్గా గుర్తించిన గణాపూర్లో జరిగిన ఈ కార్యక్రమంలో రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో అనుసరించాల్సిన డిఓఎస్ అండ్ డిఓఎన్టీఎస్ను డీఎస్పీ వివరించారు. ఎన్నికలు శాంతియుతంగా, పారదర్శకంగా జరిగేలా అధికారులు స్పష్టమైన సూచనలు అందించారు.
అడిగితే ఆయన చెప్పినాడు అనమాట. ఆయన 1991 కదా సార్, 1991లో సర్వీస్లోకి వచ్చినాడు. ఆయన ఇక్కడ ఎన్సిసి ఎన్ఎస్ఎస్ క్యాంప్కి వచ్చిండట. ఇక్కడ ఈ ఊర్లో ఉన్న మహబూబ్ నగర్ అలంపూర్ ఆయన ఇక్కడ కాలేజ్ నుంచి క్యాంప్కి వచ్చిండు, యూనివర్సిటీ నుంచి క్యాంప్కి వచ్చిన తర్వాత ఇక్కడ క్యాంపు రన్ అవుతున్నప్పుడు ఆయనకి సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యిండు అని చెప్పేసి ఆయనకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తే వాళ్ళ ఫాదర్ ఎక్కడో వాళ్ళ ఊరికి అప్పుడు ఆ కాలంలో 91లో అపాయింట్మెంట్ లెటర్ తీసుకొని అక్కడ నుంచి ఆయన ఈ ఊరికి వచ్చినట. అంటే ఆయనకు చాలా స్వీట్ మెమరీ ఉంది మీ ఊరి మీద, అంటే ఒక గుర్తు, ఒక తీపి గుర్తుగా ఉందన్నమాట. అరే గణాపూర్లో ఉన్నప్పుడు నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది కాబట్టి ఆయన మీ ఊరిని ఓన్ చేసుకున్నట్లున్నాడు అట్లా మనసులో.
దాదాపు సర్పంచ్
అచ్చా, ఓకే. అందుకోసం వస్తానంటే నాకు కూడా అదే మీ ఊరిని ఒకసారి చూద్దామని అనుకున్నాము. ఈ రకంగా అవకాశం వచ్చింది.